అడవి కన్నీరు కారుస్తుంది. నిన్నటి వరకు వసంతాలాడుకున్న కొండల గుండెలు నేడు తుపాకుల మూతలతో దద్దరిల్లుతున్నాయి. ఆకుల దేహంపై చిమ్మిన రక్తపు మరకల్ని చూసి చెట్టు చెట్టు చుట్టేసుకుని బౌరుమంటున్నాయి. నెత్తుటి జాడల వెతుకుతూ కోకిల శాంతి గీతం ప్రయాణిస్తుంది. నెత్తురు రుచి మరిగిన తుపాకులకు మాత్రం శాంతి పేరు వింటేనే వాంతి చేసుకుంటాయి. రాజ్యానికి అహం తప్ప హియంతో పనేముంది? రాజ్యాంగం రాజ్యాన్నిస్తే ఆ రాజ్యం నియంతల్ని తయారు చేస్తుంది. పార్టీలు ఏవైతేనేం అనాదిగా రాజ్యానిది ఇదే తంతు. రాజ్యము, హింస ఇవి రెండు అవిభక్త కవలలు. అధికార మదం నెత్తికెక్కించుకొని ఉక్కు పాదముతో హక్కుల్ని కాలరాస్తాయి. ప్రశ్నించిన ప్రజా గొంతుకలు రేపటి ఉదయం చూడకుండానే అస్తమిస్తాయి. నెత్తుటి స్నానాలాడిన తుపాకులు మృత్యువు గీతాలు ఆలపిస్తూ శవాల గుండెలపైన గంతులేస్తూ సంబరాలు చేసుకుంటాయి. ప్రపంచ చరిత్రలో ఏ నియంతైనా ఇసుమంత కన్నీరు కార్చాడా? అధికార దర్పంతో పదవిని పాన్పుగా చేసుకొని సుఖిస్తాడు. రాజ్యాన్ని భోజంగా భావిస్తాడు. శిశిరం ఎంతకాలం మళ్ళీ అడవి చిగురిస్తుంది? గ్రహణం ఎంతసేపు మబ్బుల్ని చీల్చుకొని పసి నవ్వులతో కొత్త పొద్దు పలకరిస్తుంది? ప్రజల గుండెల్లో ప్రజాస్వామ్యం ప్రభవిస్తుంది. కోట్ల గొంతుకలు ఒక్కటై శాంతి గీతం పల్లవిస్తుంది. మరో చరితను లిఖిస్తుంది, మరో చరితను లిఖిస్తుంది, మరో చరితను లిఖిస్తుంది, మరో చరితను లిఖిస్తుంది. కొత్త పొద్దు అమృతవర్షిణి జయరాజ్ రాసిన కవిత.